India is my country. India is my country. All Indians are my brothers and sisters. I love my country. I love my country. And I am proud of its rich and varied heritage. I salute my parents, teachers, and all elders. Respect and treat everyone with courtesy. To my country and my people, I pledge my devotion. In the well-being and prosperity. A long life, happiness. Jai Hind.
చీమ మరియు పావురం. ఒకసారి ఒక వాగులో ఒక చీమ కొట్టుకుపోతూ ఉంది. ఒక పావురం ఆ చీమను చూసింది. పావురం ఒక ఆకును తుంచి నీటిలోకి వేసింది. ఆ ఆకు మీదకు ఎక్కి చీమ ఒడ్డుకు చేరింది. ఒకరోజు వేటగాడు పావురాన్ని చూశాడు. దానిని చంపటానికి బాణం గురిపెట్టాడు. చీమ వేటగాడి కాలిని గట్టిగా కుట్టింది. వేటగాడి గురి తప్పింది. పావురం ఎగిరిపోయింది.
13 2 za 26. 13 2 za 26. 13 3 za 39. 13 3 za 39. 13 4 za 52. 13 4 za 52.
అనగనగా ఒక ఊరిలో రాజు ఉండేవాడట. ఆ రాజు బంగారం ఇల్లు తెచ్చాడంట. తెస్తే ఇల్లుకేస్తే అప్పుడు ఇల్లు బంగారు ఇల్లు లెక్క అయింది. బంగారు ఇల్లు లెక్క అయితే ఒక మ్యాజిక్ చేసింది. చేస్తే పాత ఇల్లు లెక్క అయింది, చిన్న ఇల్లు. అయితే అప్పుడు రాజు మళ్ళీ మ్యాజిక్ చేసింది. చేస్తే పెద్దగైంది.
అవును.